MS99 టీవీకి స్వాగతం.
డ్రైవర్ల అప్రమత్తతే ప్రయాణికులకు శ్రీరామ రక్ష అవుతుందని ప్రతి వాహనదారుడు గమనించాలని, వాహనాల నియమ నిబంధనలను తూచ తప్పకుండా పాటించాలని ఓర్వకల్లు మండలం కాల్వబుగ్గ షిరిడి సాయి శ్రీ శివసాయి సేవా ట్రస్ట్ సమితి శ్రీ శివసాయి బాబా వెల్లడించారు. ఈ మేరకు ఆయన పత్రికా సమావేశంలో మాట్లాడుతూ కర్నూలు చిన్న టేకూరు వద్ద జరిగిన ఘోర బస్సు ప్రమాదం తమను ఎంతో కలిసివేసిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇలాంటి దురదృష్ట సంఘటనలకు మానవ తప్పిదారుల కారణమని ఆయన వెల్లడించారు. ముఖ్యంగా ప్రయాణికులకు డ్రైవర్ యొక్క అప్రమత్తతే శ్రీరామ రక్ష అవుతుందని, వాహనం తోలే డ్రైవర్ కూడా తనపై పూర్తిగా ఆధారపడి ప్రయాణిస్తున్న ప్రయాణికుల ప్రాణాలను తమ ప్రాణంగా భావించి వాహనాలను నడపవలసిందిగా ఆయన తెలిపారు. డ్రైవర్ యొక్క చిన్న తప్పిదం వలన ఎన్నో కుటుంబాలు రోడ్డున పడతాయని ఆయన మరోసారి గుర్తు చేశారు. ప్రభుత్వాలు కూడా డ్రైవర్లకు ప్రత్యేక శిక్షణలతో నియమ నిబంధనలను పాటించే విధంగా కఠినమైన చర్యలను తీసుకోవాలని సూచించారు. మద్యం ముట్టుకున్న వ్యక్తి వాహనాన్ని నడిపేందుకు అనర్హుడుగా ప్రకటించాలని ఆయన కోరారు. ఒకవేళ మద్యం సేవించిన వ్యక్తి వాహనాన్ని నడిపేందుకు వెళితే అది ముందుకు కదలకుండా ఉండే విధంగా ప్రస్తుతం టెక్నాలజీని వినియోగించాలని ఆయన పేర్కొన్నారు. ఇలాంటి క్రమశిక్షణ చర్యలను ప్రభుత్వాలు చేపడితే తప్ప ఈ ప్రమాదాలను ఆపలేమని శివసాయి బాబా తెలిపారు.
జై గురుదేవ. ఓం నమ శివాయ. సద్గురు సాయినాథాయ. ఇప్పుడు కర్నూలు జిల్లా ఓర్వకల్ మండలం కాల్వబుగ్గ షిరిడి సాయి శివసాయి సేవా ట్రస్ట్ నుండి నేను శివసాయి బాబాగా మాట్లాడుతూ ఉన్నా. కర్నూలులో నిన్న లేక మొన్న జరిగినటువంటి ఒక బస్సు ప్రమాదంలో చాలా భయంకరమైనది, దుఃఖకరమైనది. వారికి జరిగిన అపరాధం నాకు జరిగినంత ఒక బాధతో నేను మీకు తెలియజేస్తున్నా. కానీ అన్ని రోడ్డు ప్రయాణం కన్నా, గవర్నమెంట్ రూల్ కన్నా, ఇన్సూరెన్స్ కన్నా, ప్రయాణం కన్నా, అన్ని విషయాల కన్నా ఆర్టీఓ డిపార్ట్మెంటు, గవర్నమెంట్ వాళ్ళు, అనుభవజ్ఞులు, రోడ్డు రవాణా వాళ్ళు అందరు కలిసి దీనికి చేయాల్సిన ఆలోచన ఏముందంటే, చిన్న వాహనాలను లెక్క చేయకుండా నాదేం పోయేది ఉంది, నాకేం సంబంధం అనేటువంటి విషయం అన్నిటికన్నా మొన్న జరిగిన ప్రమాదంలో ఇప్పటికైనా, ఇంతకు మునుపు జరిగిన ప్రమాదాలైనా, రాబోయే రోజుల్లో జరిగే పొరపాట్లకైనా ప్రతి ఒక్క డ్రైవరు ఏదైనా డ్రింక్ చేసి వాహనం పట్టుకుంటే వారికి ఓపెన్ కాకుండా, అది స్టార్ట్ కాకుండా, మీరు ఏదైనా కంప్యూటర్ సిస్టంలో ప్రతి డ్రైవరు ఇలాంటి విషయాన్ని మీరు దాన్ని ఒక లింక్ తీసుకొని డ్రైవర్లకి క్రమశిక్షణ ఇవ్వాలని కూడా ఇది చేస్తున్నాం. స్పీడ్లో కానీ కొన్ని విషయ భయభక్తిలో కానీ వారు కొన్ని విషయాల్లో కంట్రోల్ లేదు. డ్రైవింగ్ చేసేవాళ్ళంటే మనకేం శత్రువులు కాదు, కానీ వారి ఇన్సూరెన్స్ ఉందిలే, గవర్నమెంట్ చూసుకుంటుందిలే, వారి వారి తలరాతలు ఎలా ఉంటాలే అనేటువంటి విషయంతో ఎన్నో తూర్లు కూడా చాలా ఈ విషయాన్ని నేను విన్నాను. వారిని దండించినాను, మెల్లగా పోండి అని కూడా చెప్పాను. వారి సంపద, వారి సమయము, వారి సేఫ్టీ, వారి పోయి నిద్రించాలా, సమయానికి మేము చేరుకోనాలనేటువంటి భావన కలిగి ఇష్టాను ప్రకారము స్పీడు, ఇష్టాను ప్రకారము లగేజు, బ్రేకర్లో వస్తే లెక్కలేదు, చిన్న వాహనాలు ఉంటే కనిపించడం లేదనేటువంటి విషయం ఇప్పుడు నిన్న జరిగినటువంటి కర్నూలులో జరిగిన విషయం అన్నిటికన్నా డ్రైవింగ్లో డ్రైవర్లు ఈ రెండు విషయాలని మీరు రాబోయే రోజులు కూడా కంట్రోల్ చేసి ఒక పద్ధతిగా వాళ్ళని చెకప్ చేయడము, స్పీడ్ని కంట్రోల్ చేయడము ఇలా చేస్తే బాగుంటుందని కూడా మీ అందరికీ మరీ మరీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. చాలా ఆందోళనకరము, భయంకరమైనటువంటి విషయము. ఒక బస్సులో మరణించిన ఈ కుటుంబాలు ఒక్కటైతే రైతాంగానికి కూడా అకాల వర్షాలన్నీ కురిచి తుఫాన్లు వచ్చి అందరూ ఇప్పుడు ఇంటికి పొలం పంట చేరే సమయంలో లక్షలు కాదు, కోట్లు కాదు, కోట్ల జనాలకి ప్రతి కుటుంబంలో మిగిలినది దుఃఖకరంగా ఉంది. దీనికి అధికారస్తులు కానీ అందరూ పెద్దవాళ్ళు దీనికి ఆలోచించి రైతాంగాన్ని కూడా కంటి తుడుపు ఏమి చేయాలా, ఏం సహాయం చేయాలా, ఎలా చేయాలా అనేటువంటి రైతుని గురించి కూడా ఆలోచించాలని వారికి రాబోయే రోజుల్లో ఇది 25లో అంత సుఖదాయకమైనటువంటి మనకు అనుకూలాలు లేవు. జనవరి 7వ తేదీ నుండి 2026లో ప్రారంభమైపోతే అక్కడ నుండి 2026లో పాడి పంట, విద్య, ఆరోగ్యము, అనుకూలము, పనులు జరుగుట అన్ని విధాలుగా 9 విధములైనటువంటి రైతులకు మంచి రేటు రావుట, మిరప కానీ, ధాన్యం కానీ, పత్తి కానీ, మొక్కజొన్న కానీ అన్ని విధాలుగా రాబోయే సంవత్సరానికి సమయానికి తగినట్టు వర్షము అన్ని విధాలుగా రైతులకు కావలసినటువంటి అనుకూలము చాలా బాగుంటుంది. ఈ 2 నెలలు ఎలానో మనం కష్టాన్ని గడుచుకొని, కష్టాన్ని దాటుకొని కొత్త సంవత్సరంలో రావాలని కోరుకుంటున్నాము. ఇంత మాకు జరిగిన విషయానికి అది నాదిగా భావిస్తున్నాను. సర్వే జన సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం ఓం ఓం.